విక్రమ్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి పంచాయతీకి కూడా ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తాము అన్నటువంటిది. అదనంగా చేజర్ల మండలంలో 3 కోట్లతో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కూడా చేయిస్తాము అన్నటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అవసరమైతే నా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా నేను ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఇక్కడ చేజర్ల మండలంలో నివసిస్తున్నటువంటి ప్రతి సామాజిక వర్గ సంబంధించినటువంటి ప్రతి సామాజిక వర్గ ప్రజలు, ప్రతి రెడ్డి సామాజిక వర్గం కానీ, కమ్మ సామాజిక వర్గం కానీ, దళిత సామాజిక వర్గం కానీ, ముస్లిం సామాజిక వర్గం కానీ, యాదవులు కానీ, యాదవ సామాజిక వర్గం కానీ, అందరికీ కూడా గౌడలు, యానాది సామాజిక వర్గం కానీ, అంటే ఎస్టీలు కానీ, ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం చేస్తాం. వాళ్ళకి సంబంధ ఇక ముస్లిం సోదరులకి ప్రత్యేకంగా ఒక విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. షాదీ మందిర్ నిర్మాణానికి అక్కడ స్థలం ఉందా అన్నటువంటి స్థలం కేటాయించబడింది. ఆ షాదీ మందిర్కి నేను నిధులు సమకూరుస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క ఎన్నికలు పూర్తి కాగానే నిధుల సేకరణ చేసి తప్పకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, ఎందుకనంటే షాదీ మందిర్కి ఎంపీ ల్యాడ్స్ ఇవ్వగలమా లేదా అన్నటువంటిది నాకు తెలీదు. ఒకవేళ ఏదైనా అడ్డంకులు వచ్చినా కూడా కార్పొరేట్ కంపెనీల దగ్గర నుంచి నిధులు సేకరించి ఈ యొక్క షాదీ మందిర్ నిర్మాణం తప్పకుండా ఈ ఎన్నికలు పూర్తయిన తర్వాత నిర్మాణం చేపడతామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ చేజర్ల సోదర సోదరీమణులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎప్పుడు నిగర్వి, ఎక్కడ కూడా అహంభావం లేకుండా, ఎవరిని కూడా అసభ్య పదజాలంతో దూషించకుండా తన రాజకీయాలు చేసేటటువంటి చిత్తశుద్ధితో, నిజాయితీతో ప్రజాసేవ చేసేటటువంటి ప్రజాప్రతినిధి మన విక్రమ్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన ఏం చేసినా కూడా చాలా ప్రణాళికాబద్ధంగా, సిస్టమేటిక్ గా చేస్తారనేటటువంటి పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఆయన ఎంత సిస్టమేటిక్ గా చేస్తారంటే ఆయన పెట్టినటువంటి సిస్టమ్స్ ని రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాల వాళ్ళు కూడా ఈరోజు ఆ సిస్టమ్స్ తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసేటటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఆయన ఏ రకంగా చేస్తున్నారో చిత్తశుద్ధితో మన శక్తి వంచన లేకుండా ఏ రకంగా అయితే మీ యొక్క బాగోగుల్ని, మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నారో, ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారో అదే విధంగా నేను కూడా కృషి చేస్తానని, నాకు ఒక అవకాశం ఇవ్వాలనని, విక్రమ్ రెడ్డి గారికి ఇంకా అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.